అబ్బా సంగటి బాగా తిన్నా వాళ్ళు కాదు మీరా.
పిగిలీలు వస్తా పిగిలి.
పెడుతుల్లా ఇప్పుడు కదా ఇదంతా ఆ ఎరకలేదు నాయన, మా కాలంలో లేదు.
ఆ? ఆ. ఆ.
పెద్ద జాబు చేసాడు. నేను ఎవరికని చెప్పేది, నాకే జ్ఞాపకం ఉండదు పో. చచ్చిపోయి ఎప్పుడు చచ్చిపోతామా అని ప్రాణం వచ్చండి.
కరోనా వచ్చేలా మనూర్లో ఇది.
ఏ అందరు చచ్చిపోతుండారే, అయ్యో పాపం బిడ్డలు మంచి బిడ్డలు చచ్చిపోయినారే అని అనుకుంటున్నా.
ఆ. ఉమ్. ఉమ్.
అన్న ఒకటి రుణాలు ఒకటి, ఎవడో ఒకడు అటు పోనీ ఏమా అందరికి పోతుంది ఆ మాట చెప్తానా?
ఉమ్.
అబ్బా దగ్గరకు ఎంత ఏడదే ఎవరికి లేదులే సొంతం, వీళ్ళే దార పోసుకున్నారు.
అయ్యా. ఆ. ఉమ్. ఉమ్.
ఏడా
Hello guys, welcome back to the channel. నేను మీ feast fan of beast and also welcome to the our new series of the stories of villagers. ఈ సిరీస్ లో విలేజర్స్ యొక్క లైఫ్ జర్నీని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో ఒక పెద్ద ఆవిడ లైఫ్ జర్నీని తెలుసుకోబోతున్నాం. ఆమెకు దాదాపు సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ ఉంటాయి. ఈ seventy to eighty years of life జర్నీలో ఆమె ఎన్నో కష్టాల్ని అట్ the same time సుఖాల్ని కూడా అనుభవించింది. ఆ సుఖాల్ని ఆ కష్టాల్ని ఆమె ఎలా ఫేస్ చేసింది, ఎలా అనుభవించిందో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. No Chenganna రానాను చెంగన్న. ఇప్పుడు ఇక్కడికి రాకముందు రోడ్ సైడ్ అవుట్ సైడ్ ఉన్నారు, అక్కడ పాత ఊర్లో పాత ఊర్లో ఉన్నారు కదా. అప్పుడు ఆ అప్పుడు ఉండేటప్పుడే నువ్వు ఈ ఊరికి కోడలుగా వచ్చినావా లేకుంటే ఈ ఊర్లోనే నువ్వు?
నాకే జ్ఞాపకం ఉండదు పో.
సరే చెప్పు అయితే.
ఆడే కదా కొడలు అయిందే, ఆడే ఇలగనోళ్ళని
ఆ ఊరు ఆ ఊర్లో ఉండేటప్పుడు ఆ అక్కడికి వచ్చినావు కోడలుగా. ఏ ఊరు మీదే?
ఏడపూడి.
ఏలపూడి. ఆ నుంచి ఇక్కడ కోడలుగా వచ్చినావు. నువ్వు వచ్చినప్పుడు నీతో పాటు ఎంతమంది వచ్చి ఉంటారు ఈ ఊర్లోకి?
అయ్యింది నాకు తెల చాలా మంది వచ్చినారు. నేను చెప్పలే, నేను ఎవరికని చెప్పేది,
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. మరి నన్ను ఏం చేయమంటారు?
నీతో పాటు ఆహా నీతో పాటు
ఎవరని చెప్పేది? గొన్న వచ్చిందే, ఎవరెవరో వచ్చినారు, మర్చిపోయి ఉండా నేను.
ఏం యాక్టింగ్ చేసినావు రా కౌశిక్.
బా.
మా తాత ఉన్నాడు కదా, ఆయన నువ్వు వచ్చినప్పుడు కొత్తలో ఆయన ఏదైనా జాబ్ చేసేవాడా లేకుంటే ఏం జాబ్ చేస్తున్నాడా?
పెద్ద జాబు చేసాడు, ఏమి జాబులే
ఆ
అయ్యా. మడికా మడికాల మీద సేద్యం చేసుకుంటున్నాడు అప్పట్లో అంతే.
అంతే. అప్పట్లో అప్పట్లో పొలం అప్పట్లో ఎంత పొలం ఉండింది?
ఎంత ఉండిందా?
తెలీదురా, తెలిసినా చెప్పను.
ఒక ఎకరా ఉండిందిలే, ఇద్దరికి పంచి ఇచ్చేయలే.
ఎకరం. ఎవరు అన్నదమ్ముళ్ళు ఇద్దరు ఇద్దరున్నారు వాళ్ళు తాతోళ్ళు.
ఇద్దరు ఉన్నారా, ఆయనకు పంచేసాము, నేను పంచుకున్నా.
ఇద్దరు విడిపోయినారు.
ఇడిపోయినారు.
విడిపోయిన తర్వాత అరెకరా అరెకరా వచ్చింది.
అదే
తాత ఓన్లీ సేద్యమే.
సేద్యం చేసుకుంటున్నాడులే, ఇంకేం చేసినాడు కాదు.
సేద్యం చేసి ఆ టైంలో పనికి పోతాం కదా ఇప్పుడు పర్టికులర్గా ఒక పని. ఇప్పుడు ఆయన అంటే సేద్యం చేస్తున్నాడు సరే, అప్పుడు పనికి పోతే ఒక మ్యాక్సిమం ఎంత డబ్బులు ఇచ్చేది ఒక పనికి పోతే?
అంతేలే, నిజమది.
ఇద్ద ఆ!
అప్పుడు ఎంత ఇస్తారు
ఎ- ఎంత ఒక రేట్ చెప్పా?
వంద రూపాయలు, ఒక రెండు వందలు అంతే.
ఆ! ఆ! ఆ!
ఏడుకొచ్చినా కన్నా బిరికింది అట్లా.
ఉమ్. అంటే అప్పట్లో వంద అంటే వంద అంటే ఎక్కువ కదా?
అప్పుడు అప్పుడు ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు మరి నిజమే అది మాత్రం.
<chuckles> ఆ! అప్పట్లో వ- వంద రెండు వందలు అంటే చాలా ఎక్కువ అప్పట్లో.
నిజమేలే.
ఎందుకంటే ఎందుకంటే అప్పట్లో ఈ అనాలు.
ఇప్పుడు కాదంటే ఆయన ఎక్కువ పడింది కూలీలా.
ఉమ్. ఆ!
యా కూలీ లేక పడతానయ్యా.
ఉమ్. ఆ, ఐదు మంది కూతుర్లే. ఉమ్.
ఐదు మంది కూతుళ్ళు, ఒక ఆమె చచ్చిపోయిందే, ఇంకా నలుగురే కదా ఉండేది.
ఉమ్, ఉమ్. ఉమ్. వీళ్ళు ఇప్పుడు ఆ వీళ్ళు ఉన్నారు కదా అత్తోళ్ళ, నలుగురు అత్తోళ్ళు, ఐదు మంది అత్తోళ్ళు, వాళ్ళు అప్పుడు చదువుకున్నారు కదా?
ఏ చదువుకున్నారా?
ఉమ్.
ఏ చదువుకోలే, దాకా పోయేది మాలకొడ దాకా అటు పరిగెత్తేసి
ఉమ్. ఆ. <laughs> అప్పుడు ఈ- ఈ- ఇక్కడికి వచ్చి ఇక్కడంటే ఇక్కడ స్కూల్ ఉన్నది సరే, అప్పుడు అక్కడ ఉండేటప్పుడు స్కూల్ ఉండిందా?
ఉండింది. ఊళ్ళో ఉండులా, ఊళ్ళో ఉండింది.
ఆ.
పొమ్మంటే ఒక లంజమ్మడ కూడా బాగాలేదులే.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
ఆ.
మనం చేస్తాం అటు పోని.
<laughs> ఊళ్ళో ఆ, ఒకటి నుంచే అంటే
ఊళ్ళో పోనంటే బాలు కూడా దాకా వదిలేసి వస్తాను అనుకో పోయి పోయేమన్నా ఇటు రావటం నాయనకు పరిగెత్తేసి అప్పుడు యా చేద్దాం మనం.
ఆ. ఆ, అప్పుడు <laughs> ఆ. ఆ- అటు సైడ్ ఉండేటప్పుడు ఊళ్ళో మాత్రమే, ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇ- ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ కట్టించారు కదా?
ఏమీలే కట్టేసిన ఎవరిని పంపించేది?
ఉమ్. ఆ.
పెళ్ళిళ్ళు చేసేలా ఆవిడకి చేసేసినాడు పో తాత.
ఆ, అప్పటికి చేశాను. ఆ. ఆ. అప్పటికి అప్పటికి ఆ, అంత చదివడం అంటే గ్రేటే కదా. ఎప్పుడైనా అనిపించిందా నీకు పర్టికులర్ గా నాకు కూతురులే ఉన్నారు, కొడుకులే కొడుకు లేడు అని ఎప్పుడైనా అనిపించిందా?
ఏందనిపించేది?
నాకు అర్థం కాలేదు సార్.
ఇప్పుడు నాకు పర్టికులర్ గా కొడుకుంటే బాగుండు అని ఎప్- ఎప్పుడైనా అనిపించిందా?
ఆహా అంతేలే,
ఆ? అనిపించిందా? ఏ ఏ అప్పుడు ఉమ్, ఉమ్, ఆ, ఉమ్.
నిజమే. కొంత కొడుకులు ఉంటే బాగుంది, కూతుళ్ళు అని అనుకుంటుందా? అదే
<laughs> అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చేసినారు అసలు?
అందరం వచ్చేసినాక వచ్చేసినాం అందరం.
ఆ, ఇక్కడికి రావాలని ఎందుకు అనుకున్నారు? ఇక్కడ ఏమన్నా అక్కడ ఆ నుంచి ఇక్కడ ఇది ఈ ఈ స్థలం ఉంది కదా, ఈ ఊరు మొత్తం స్థలమా, అది గవర్నమెంటే ఇచ్చిందా లేకుంటే కొనుక్కున్నారా?
బాగలేదులే ఆడ అందరికి. కొనుక్కో గవర్నమెంట్ ఇచ్చింది.
గవర్నమెంట్ ప్రతి ఒక్కరికి అటు సైడ్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సెంట్లు అట్లా ఇట్లా ఉమ్, మొత్తం నా గవర్నమెంట్ ఇచ్చింది.
ఇది గవర్నమెంట్ ఇచ్చింది. ఇదంతా ఇదంతా గవర్నమెంట్ ఇచ్చింది.
ఉమ్, దాంట్లో ఆ పర్టికులర్ కొంతమంది కొనుక్కున్నారు.
అది అంతేలే.
ఇక్కడికి వచ్చేసిన తర్వాత వచ్చేసిన తర్వాత కొనుక్కున్నారు, వాళ్ళు వాళ్ళు సొంతం చేసుకున్నారు.
అది ఇక్కడ ఎవరికి లేదులే సొంతం, వీళ్ళే దారి పోసుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఎంత ఏడదే
ఆ,
చంపేరా. అయ్య బాబోయ్, అయ్య బాబు.
ఆ.
అంత దారి పోసుకున్నారు. ఇప్పుడు ఎవడో ఒకడో అటు పోనీ ఏనా అబ్బా దగ్గరకు ముందు తీసుకున్నదని భూలా అందరికి ఇస్తా ఉంటే గమనున్నారు.
<laughs> అయ్యా ఏ- ఆ, వాళ్ళు ఉమ్,
నిజమే. లేకపోతే ఏడుండదు
ఉమ్.
ఇదే.
నీకు తెలిసినంత వరకు అప్పట్లో ఆ ఈ రూపాయి కాయిన్లు ఉన్నాయి కదా,
క్యాన్లా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కాయిన్లు రూపాయలు, అర్థమైందా?
ఉంది.
ఆ రూపాయలు ఆ యాభై పైసలు యా- యా- యాభై పైసలు ఉన్నాయి, ఇరవై ఐదు పైసలు ఉన్నాయి.
ఏడ ఉంటుంది, మర్చిపోతాను ఉంది.
అ- అప్పుడు ఏ కాయిన్ల వరకు తెలుసు నీకు? నాకైతే ఇరవై ఐదు పైసల కాయిన్ ఉంది, యాభై పైసల కాయిన్ ఉంది. అప్పట్లో నీకు నీకు తెలిసినంత వరకు ఏ కాయిన్ ఉంది? ఇరవై ఐదు రూపాయల పైసలు, ఇరవై ఐదు పైసలు కాయిన్ తెలుసా?
తెలుసు తెలుసు, అది కూడా తెలుసు.
ఆ, ఆ, ఆ,
అయ్యి ఇంకా జ్ఞాపక నాకేమైనా తెలుసు.
ఆ, ఆ. అనా ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ.
అన్న ఒకటి, రెండు అణాలు ఒకటి అట్టా ఉన్నాయి అంతేగాని అదే ఆడికాడికే
రీసెంట్గా కరోనా వచ్చింది. కరోనా వచ్చిలా మన ఊర్లో కరోనా వచ్చింది.
వచ్చింది వచ్చింది వచ్చింది.
అప్పుడు అప్పుడు జనాలంతా విపరీతంగా చనిపోతున్నారు.
నిజమేలేబ్బా, చచ్చిపోతున్నారు, చలి చచ్చిపోయాను.
ఉమ్? అప్పుడు అప్- ఉమ్, అప్పుడు ఏమనిపించింది నీకు ఆ ఊర్లో ఏంది ఇది?
ఏందో చచ్చిపోతున్నారే, అయ్యో పాపం బిడ్డలు మంచి బిడ్డలు చచ్చిపోయినారే అని అనుకుంటాళ్ళా.
ఆ, ఉమ్, ఉమ్,
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో?
చచ్చిపోయిన వాళ్ళందరూ బాగా పాపం మంచి బిడ్డలు.
ఉమ్. ఆ ఊర్లో ఆ ఊర్లో మ్యాక్సిమం ఎన్ని సంవత్సరాలు దాకా ఉంటారా?
ఎన్ని సంవత్సరాలు ఉన్నారు అంతేలే, ఉంటారులే.
ఒక ఇరవై ఇరవై ఉంటారు. ఆ నుంచి ఇరవై ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఉంటుందా నలభై ముప్పై ముప్పై నలభై ముప్పై నలభై సంవత్సరాలు ఉంటుంది.
ఉంటుందిలే, ఉంటుంది ఉంటుంది.
ఆ, ఉమ్,
ఈ ఆడ జ్ఞాపకాలు ఉంటాయి నాయన ఇప్పుడు దానికి నాకు
ఉమ్. ఈ ఊరు గురించి తెలుసు నీకు అసలు? ఈ పేరు ఎందుకు వచ్చింది అసలు? ఆ? ఆ?
ఏ ఊరు
ఆ?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
ఎప్పుడైనా ఇప్పుడు ఇగో ఎప్పుడైనా ఇంకా చాలురా నాకు ఈ జీవితం చాలు, దీ- ఈ ఈ జీవితానికి ఇది చాలు అని ఎప్పుడైనా అనిపించిందా?
అందే అంట చచ్చిపోయి ఎప్పుడు చచ్చిపోతామా అని ప్రాణం ఉన్నది.
ఆహా కాదువా, ఎప్పుడైనా అంటే సంతోషం ఇంకా చాలు. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు పిల్లకాయలు చాలురా ఈ జీవితానికి ఇది చాలు, ఒక ఒక మంచి మూమెంట్ చూసి కానీ, ఇప్పుడు కూతురు పుడితే కొడుకు పుడితే చాలురా నా కొడుకు చూసుకుంటారట, ఆ- అలాంటి మూమెంట్ ఏమన్నా అనిపించింది నీకు?
ఏ సంతోషం. ఏమీలే, ఏమున్నది, నలుగురు కన్నా పోయిన ఒక ఆమె దొలిచేసిన అది ఆ నలుగురు ఏమున్నది నాకు.
ఉమ్, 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 ఉమ్,
ఏం చేద్దాం నాయనా.
ఉమ్. ఈ మధ్య ఏడకొచ్చిన తర్వాత ఏడకొచ్చిన తర్వాత దొంగలు దొంగలని అన్నారు తెలుసా?
అప్పుడు దొంగలు దొంగలు
ఆ అప్పుడు ఆ ఈ ఈ నెలలోనే ఎక్కువ, ఆ సంవత్సరం ఎండింగ్ లో డిసెంబర్ నెలలోనే ఆరు దొంగలు పడిపోయి ఉన్నారు, ఏడు దొంగలు వచ్చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు అని అంటా ఉన్నారు.
అప్పుడు అన్నారు.
సరే, అక్కడ ఉండేటప్పుడు అంటా ఉన్నారు అప్పుడా?
ఆడలేదు లేబా, ఎట్ట ఏడుకొచ్చినాకనే దొంగలు
ఆ, ఎక్- ఆ, ఆ, ఉమ్.
ఇట్ట హిమాలయాడికి వచ్చినాకనే
అప్పుడు భయపడ్డావు నువ్వా?
భయపడతా.
ఆ?
కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
దొంగలు వస్తే ఆ, ఆ, ఆ,
దొంగలా మేము ఏంటే చేసినాము. ఎప్పుడు ఆ రోడ్ల మీదనే కదా పడుకోండి.
ఆ, ఆ.
జ జ అదిగో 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 మరి అయ్యో రాత పోతాంటే ఇంక పడుందామనంటే అమ్మ కొట్టేస్తారు ఉండండి అని చెప్పేది.
పిగిలీలు వస్తా, పిగిలీలు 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 వస్తా. ఆ, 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 ఆ.
మీ మగవాళ్ళంతా పడుకో ఉండేది.
ఇక్కడ ఈ సైడ్ వాళ్ళంతా రోడ్డు మీదే.
నిజం రోడ్డు మీదనే.
ఆ.
ఇంకేమున్నది పోయి.
ఇప్పుడుండే జనరేషన్లో చిన్న చిన్న వాళ్ళు లవ్ మ్యారేజ్లు చేసుకునేసి
అబ్బా
అయ్యో
ఇప్పుడు కదా ఇదంతా.
ఆ, ఆ, ఆ,
ఆ ఎరకలేదు నాయన, మా కాలంలో లేదు. ఆహా ప్రేమించేది, ఇటు చేసేది, అటు చేసేది అదంతా లేదు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడే ఇదంతా చెప్తాను.
<laughs> ఇప్పుడు పర్ఫెక్ట్గా పెళ్లి చేసుకోవాలంటే ఎంత ఏజ్ ఉండాలా?
ఎంత ఉండాలో నాకు తెలియదు బో, నాకు తెలియదు, నాకు తెలియదు బా, నాకు తెలియదు బా.
<laughs> వయసు వయసు
ఏంది బుగుసులు గిగుసులు నాకు తెలియదు పోరా.
<laughs>
నేను చేసుకున్నప్పుడు నాది కూడా ఏడ గ్యాప్ ఉంటుంది ఎప్పుడో.
అప్పుడు ఎక్కువ ఫుడ్ అప్పుడు అప్పుడు ఏం తింటా ఉన్నారు? అప్పుడు ఫుడ్ ఎక్కువ
ఏందా
భోజనం
ఇదే కదా, ఇదే కదా.
అప్పుడు చాలా మంది చెప్తా ఉంటారు రాగి సంగటి ఏదో.
ఆ సద్ద సంగటి, రాగి సంగటి, గోగాకు, మెత్తాళ్ళు, పచ్చిమిరపకాయలు అది వేసుకొని చేసుకొని తినేది బాగా అప్పుడు మా కాలంలో.
ఆ, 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 ఆ. అప్పుడు అప్పుడు ఆ, అప్పుడు అటు సైడ్ ఉండేటప్పుడు అయ్యే తినేది.
అయ్యే తినేది.
ఆ, అప్పుడు అప్పుడు ఈ ఈ చెప్పినావు కదా గోగాకు, సద్దలు, జొన్నలు అవన్నీ.
మళ్ళీ ఆడేది అడుగు. జొన్నలే మనకు తెలవతలే.
ఉమ్, అప్పుడు అవి పండించారా?
ఆహా ఏ ఏ ఊరు పండించినారు సద్దలో అవన్నీ మనం పండించుకున్నామా?
ఆ, మనం పండించుకొని అవే తినేది.
అయ్యా తినేది.
ఉమ్, ఇప్పుడు ఇప్పుడు మారిపోయినారు.
ఇప్పుడు మారిపోయినారు, చాలా వరకు మారిపోయినారు.
ఉమ్, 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 వడ్లు వడ్లు వేసి ఆ,
ఊళ్ళు వచ్చేసరికే అబ్బా సంగటి బాగా తిన్నా వాళ్ళు కాదు మీరా ఆయన అన్న పై వచ్చిన ఇలకరు మాలాళ్ళు.
ఆ. <laughs> ఆ, వరి పండించేసి అదంతా అవి మర్చిపోయినారు. ఆ,
ఇప్పుడు కదా ఎక్కడికి వచ్చినారు కదా అన్నీ.
ఆ,
ఆ ఎరక సద్దలు సంగటి మెత్తాళ్ళు తీసుకొని తినేది అప్పుడు మా కాలంలో.
ఆ, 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 ఉమ్.
ఇప్పుడు బాగా తింటున్నారు ఏడికి వచ్చినాక.
తింటున్నారు కానీ ఈ తింటే త్వరగా పోతున్నారు కదా.
చేస్తారు పని పని.
ఆ? <laughs> కాదు, నిజమే కదా.
నిజమే
ఆ, అప్పుడుండే ఫుడ్కి ఇప్పుడుండే ఫుడ్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా, అర్థం కదా?
నిజమే.
అప్పుడు అప్పుడు తినేసి అప్పుడు తినేసి ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఇప్పుడు దాకున్నావంటే అప్పుడు ఫుడ్డే కదా.
ఏడ పోతే కదా ఈ ప్రాణం తీసుకున్నా
ఆ <laughs> ఇప్పుడు నువ్వు నువ్వు అనుకుంటే జరగదువా, అర్థమైందా?
ఏం చేసేదా జమానా
నువ్వు అనుకుంటే కాదు, జరిగే టైంలో జరుగుతుంది అనమాట.
ఏం జరుగుతుంది పోరబ్బా.
<laughs> నువ్వు చెంగన్నా రానా, నువ్వు చెంగన్నా.